మరి మన అంశంలో ముందుకు వెళ్ళటానికి ముందు ఒకసారి క్లిప్పింగ్ చూడండి.
That Mary Magdalene says that he is alive. The angel said that he is alive. The two men that were around the tomb, they say he is alive.
That final revelation, it says that. It says they were made to think that. In fact, another possible issue that's in the Bible, that one of the disciples of Jesus Christ, who looked very much like Jesus Christ, gave his life up for Jesus.
Jesus, peace be upon him, was not resurrected from the dead on the cross. He was resuscitated.
వాస్తవానికి అక్కడ ఏం జరిగింది? దేవుడి యొక్క సహాయం అక్కడే కనబడుతుంది. దేవుడి వాగ్దానం ఏమిటి? ఎముక కూడా విరగకుండా రక్షించుకుంటాను అన్నారు. సజీవంగా ఉన్నటువంటి యేసుని వారికి చనిపోయిన వారిగా కనపరిచారు.
కాబట్టి నీతిమంతుడైనటువంటి యేసు క్రీస్తే ఒకవేళ రక్షించబడకపోతే మరొకరు ఎవరైనా రక్షింపబడే ఆస్కారం ఉందా?
మీరు చూసినటువంటి క్లిప్పింగ్లో మీకు కనిపించింది ఏమిటి అంటే, యేసుక్రీస్తు కేవలము శిష్యులకు చనిపోయినట్లుగా కనిపించాడు, లేకపోతే సిలువలో ఆయన చనిపోయినట్లుగా ప్రజలు భ్రమపడ్డారు, అలా భ్రమకు ఎవరో వారిని గురి చేశారు అన్నట్లుగా ఎక్కువగా ప్రచారం జరుగుతున్నట్లుగా మనకు కనిపిస్తా ఉంది. మన భారతదేశంలోనే కాదు, ప్రపంచం యావత్తు ఇలాంటి ఎన్నో అబద్ధపు ప్రచారాలు జరుగుతూ ఉండటము మీరు గమనిస్తూనే ఉంటారు. మీడియాలో, టీవీలో, పేపర్లలో, పుస్తకాలలో ఎన్నో చోట్ల వారి వారి అభిప్రాయాలను రాసి క్రైస్తవులను వారి మనోభావాలను దెబ్బతీయటానికి పనిచేస్తున్నట్లుగా కొంతమంది వ్యవహరిస్తూ ఉంటారు. అయితే దేవుని వాక్యము ప్రేమగల వాక్యము. అయితే దేవుని వాక్యము మనం చెప్పే దాంట్లో సత్యము ఉన్నటువంటి వాక్యము. దేవుని వాక్యం ఏం సెలవిస్తా ఉంది అంటే, మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం పదకొండవ వచనంలో అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరచెదరు అన్న వాక్యము దేవుని వాక్యం చెబుతా ఉంది. అంటే ఎంతోమంది అబద్ధ ప్రవక్తలు ఈ లోకంలోనికి వచ్చి దేవుని బిడ్డలను మోసపుచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇదే మాటను ఉటంకిస్తూ మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయంలో ఏముందో ఒకసారి చూద్దామా? మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి వచనం నుంచి కనుక మనం చదివితే ఏముంటుంది అంటే, ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలు వెళ్ళుచున్నారు గనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి. యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చెనని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. ఏ ఆత్మ యేసును ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైనది కాదు. దీనిని బట్టియే దేవుని ఆత్మను మీరు ఎరుగుదురు. క్రీస్తు విరోధి ఆత్మ వచ్చునని మీరు సంగతి వినినదే, ఇదివరకే అది లోకంలో ఉన్నది అంటూ అపోస్తలుడు అయినటువంటి యోహాను కూడా ఇదే మాట మనకు సెలవిస్తున్నాడు. అంటే మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, ఈ లోకంలో క్రీస్తు విరోధియగు ఆత్మలు ఎన్నో బయలుదేరాయి. అది కేవలం ఒక ఆత్మనే కాదు. ఆ క్రీస్తు విరోధియగు ఆత్మలు ముఖ్యంగా ఏమని నమ్మవు అంటే, యేసుక్రీస్తు శరీరధారి అయి ఈ లోకములోకి వచ్చాడు అన్నది నమ్మవు. అంటే యేసుక్రీస్తు శరీరధారి అయి రాకముందు కూడా ఉన్నాడు అన్న విషయాన్ని మనం గుర్తించాలి.
అంటే యేసుక్రీస్తు శరీరాన్ని పొందటానికి ముందు కూడా ఆయన యొక్క ఎగ్జిస్టెన్స్ లేకపోతే ఆయన ఉనికిలో ఉన్నాడు అన్న విషయాన్ని దేవుని భక్తుడైనటువంటి అపోస్తులుడైనటువంటి యోహాను మనకు తెలియజేస్తున్నాడు. ఈ విషయాన్ని రాబోయే ఎపిసోడ్స్లో కూడా మనం చూస్తాం. అయితే ఎవరైతే యేసు ప్రభువును ఈ లోకంలోకి శరీరధారిగా వచ్చాడు అని నమ్మరో వారు నిజానికి అబద్ధ ప్రవక్తలు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అబద్ధ ప్రవక్తలు దేవుడు అయ్యున్నటువంటి యేసు ప్రభువు శరీరధారిగా ఈ లోకములోకి మానవుడిగా వచ్చాడు అని ఎవరైతే నమ్మరో వారు దేవుని వాక్యమును ఉపయోగించి మాట్లాడే మాటలు దేవుని వాక్యపు వెలుగులో అబద్ధ ప్రవక్తలు చెప్పే మాటలు అన్నట్లుగా దేవుని వాక్యం మనకు చెప్తా ఉంది. కనుక మనం ధ్యానించి కొంచెం జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని స్టడీ చేయాలి. ఈ కోవలో చాలా మంది వస్తారు. ఈ కోవలో మీరు క్లిప్పింగ్లో చూసినట్లుగా చాలా మంది యేసు ప్రభువు సిలువపై చనిపోలేదని, యేసు ప్రభువు సిలువపై కేవలం మూర్ఛపోయాడని, యేసు ప్రభువును కేవలము చనిపోయినట్లుగా ప్రదర్శింపబడ్డాడని, లేకపోతే చనిపోయినట్లుగా ప్రజలు భ్రమపడ్డారు అన్నటువంటి మాటలు పుకార్లు మనకు నేర్పిస్తూ ఉంటారు. మరి ఈ రోజు ఈ ఎపిసోడ్లో మనం చూడబోయే అంశం ఏమిటి అంటే, నిజంగా యేసు ప్రభు చనిపోయినట్లుగా కేవలం ప్రజలకు కనిపించాడా? ఆ విధంగా ప్రజలు మోసపోయారా? ఆ విధంగా యేసు ప్రభువు శిష్యులు భ్రమకు గురి చేయబడ్డారా అన్న విషయాన్ని మనం చూడబోతున్నాం. మరి ఇలాంటి ప్రచారం చేయటానికి మిర్జా గులాం అహ్మద్ గారు కానీ, లేకపోతే అహ్మద్ దీదాత్ గారు కానీ, లేకపోతే ఆయన అనుచరులైనటువంటి దావా ప్రచారకులు కానీ వాడుతున్నటువంటి ఖురాన్లో ఉన్నటువంటి వాక్యం ఏమిటి అంటే, ఖురాను నాలుగవ అధ్యాయము నూట యాభై ఏడు నూట యాభై ఎనిమిది వచనాలు. మనం ఇంతకుముందు మూడు ఎపిసోడ్స్లో కూడా మరి ఖురాను నాలుగవ అధ్యాయం నూట యాభై ఏడు నూట యాభై ఎనిమిది వచనాల్లో ఉన్నటువంటి సత్యాన్ని చూసుకున్నాం. దానిలో అక్కడ ఉన్నటువంటి వచనం ఏమిటి అంటే, నిశ్చయముగా వారు ఆయనను సిలువ వేయలేదు, నిశ్చయముగా వారు ఆయనను చంపలేదు అన్నట్లు అరబీ భాషలో వమా కతలుహు యకీనా అన్న మాటను మనం చూసాం. అయితే దాని క్రింద ఉన్నటువంటి వచనంలో ఏముంటుంది అంటే, వారు ఆ విధంగా భ్రమకు గురి చేయబడ్డారు అని ఉంటుంది. అయితే ఇప్పుడు ప్రశ్న ఏమిటి అంటే, దావా ప్రచారకులు మనకు ఏం నేర్పిస్తున్నారు అంటే, దేవుడు వారిని భ్రమపరిచాడు అని నేర్పిస్తున్నారు. అంటే యేసు ప్రభువు చనిపోనప్పటికీ యేసు ప్రభువు చనిపోయినట్లుగా ప్రజలకు కనిపించేలా చేశాడు అన్న మాటను దావా ప్రచారకులు మనకు చెబుతున్నారు. ఇది ఎంతవరకు సత్యమో, బైబిల్ వెలుగులో దేవుడు అలాంటి పనులు చేస్తాడా అన్న విషయాన్ని మనం ఈరోజు చూస్తాం. ఖురాన్ గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము, ఖురాన్ గ్రంథము నలభై రెండవ అధ్యాయం ప్రకారము, లేకపోతే ఖురాన్ గ్రంథము నలభై రెండవ అధ్యాయం పదమూడవ వచనం ప్రకారము, యేసు ప్రభువు పుట్టుక నుంచి కూడా ఒక ఒక దైవ ప్రవక్త వంటి జీవితం జీవించాడు. ఇస్లాములో యేసు ప్రభువుకు చాలా పెద్ద పీట వేసినట్లుగా ఈరోజు దావా ప్రచారకులు చెబుతున్నారు. మరి ఖురాన్ గ్రంథము కూడా అదే సెలవిస్తా ఉంది. యేసు ప్రభువుకు ఎవరికి ఇవ్వనటువంటి ఔదాను, లేకపోతే ఎవరికి ఇవ్వనటువంటి స్థాయిని ఇచ్చినట్లుగా కనిపిస్తా ఉంది. ఎందుకు అంటే ఆయన పుట్టుకలో కూడా ఆయనను శైతాను ఎప్పుడు తాకనట్లుగా మరి ఖురాన్ గ్రంథం చెబుతా ఉంది. పుట్టిన ప్రతి ఒక్కరిని శైతాను తాకింది. పుట్టిన ప్రతి ఒక్కరిని శైతాను తాకినప్పటికీ మరియమును మరియు ఆమె కుమారుడైనటువంటి యేసు ప్రభువును మాత్రము తాకలేదు అన్న విషయాన్ని ఖురాన్ గ్రంథం చెబుతా ఉంది. ఆ విధంగా యేసు ప్రభువు పుట్టుక నుంచి కూడా ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఖురాన్ గ్రంథంలో తీసుకున్నట్లుగా కనిపిస్తూ ఉంది. అంత మాత్రమే కాదండి, ఖురాన్ గ్రంథము నేను ఇంతకుముందు చెప్పినట్లు విధంగానే పంతొమ్మిదవ అధ్యాయము నలభై రెండవ అధ్యాయం ప్రకారము ఆయన మొట్ట మొదటి నుంచి దేవుని యొక్క సువార్తను లేకపోతే దేవుని యొక్క సందేశాన్ని ప్రజలకు చేరవేస్తున్నట్లుగాను అతి గొప్ప ప్రవక్తగాను ఖురాన్ గ్రంథము వర్ణిస్తూ ఉంది. అయితే ఖురాన్ గ్రంథము వర్ణించేది ఇంత మాత్రమే కాదు, దానికి ముందు ఇంకా ఉంది. అదేమిటి అంటే ఒకసారి చూడండి. ఖురాన్ గ్రంథము మూడవ అధ్యాయము యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు వచనాలు కనుక మీరు చదివితే అందులో ఏముంటుంది అంటే, హవారీయులు అంటే యేసు ప్రభువు యొక్క అనుచరులు, యేసు ప్రభువును అనుసరిస్తూ ఆయనకు షాగిర్దులుగా లేకపోతే శిష్యులుగా ఉన్నటువంటి వారు ఉండేవారు. అలాంటి వారితో యేసు మాట్లాడుతూ ఇలా అంటున్నాడు, నాకు ఎవరు అల్లాహ్ పక్షమున నాకు సహాయంగా ఉంటారు అని అడిగితే, మేము ఉంటాము, అల్లాహ్ పక్షమున మేము ఉంటాము, ఆయన కోసం ఉండి మేము పోరాడతాము అన్నట్లుగా హవారీయులు చెప్పినట్లు ఖురాన్ గ్రంథం చెబుతా ఉంది. అంటే ఈ వచనాన్ని ఆధారం చేసుకుని, అదేవిధంగా ఐదవ అధ్యాయము నూట పదకొండవ వచనం ఆధారంగా చేసుకుని దేవుడు ఈసాకు ప్రవక్తగా ఒక సందేశాన్ని ఇచ్చాడు. ఆ సందేశాన్ని విని ఈసాను అనుసరించేవారు హవారీయులు కొందరు తయారయ్యారు అన్న విషయాన్ని మనకు ఖురాన్ చెప్తా ఉంది. కొందరు కాదు, నిజానికి చాలామంది తయారయ్యారు అన్నట్లుగా కూడా ఖురాన్ చెప్తా ఉంది. ఈ విషయాన్ని మరి ఒకసారి కొంచెం పక్కన పెడదాం. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, సిలువ పైన ఉన్నటువంటి ఈసా ఖురాన్ ప్రకారము సిలువ పైన ఉన్నటువంటి ఈసా చనిపోకుండా కేవలము భ్రమకు ప్రజలు గురి చేయబడితే ఈసా చనిపోకుండానే దేవుడు ఆయనను అక్కడికి అక్కడే తీసుకున్నాడు అన్న మాట, లేకపోతే అల్లాహ్ ఆయనను సిలువ మీద నుంచే ఎత్తేసుకున్నాడు అన్న మాట నిజము అయితే అల్లాహ్ ఈ హవారీయులను భ్రమపరిచి ఉండాలి. ఈ హవారీయులు ఎవరైతే యేసును అనుసరిస్తూ యేసుకు పక్షముగా లేక అల్లాహ్కు పక్షముగా ఉన్నటువంటి వీరిని భ్రమపరిచి ఉండాలి. మీ ఉద్దేశం ప్రకారం బైబిల్లో ఉన్నటువంటి దేవుడు భ్రమపరిచే దేవుడు అంటారా? మీ ఉద్దేశం ప్రకారం బైబిల్లో ఉన్నటువంటి దేవుడు కలగని దానిని కలిగినట్లుగాను కలిగిన దానిని కలగనట్లుగాను చూపించి ఆయన ఏ సందేశాన్ని అయితే ఇవ్వాలి అనుకున్నాడో ఆ సందేశాన్ని మార్చే దేవుడు అని మీరు నమ్ముతారా? నిజానికి ఏ సందేశాన్ని అయితే చిన్నప్పటి నుంచి ఈసా చేతికి ఇచ్చి పంపించాడో ఆ సందేశాన్ని ఈసా ఇవ్వగా ఎంతోమంది నమ్మి హవారీయులుగా మారారు అని ఖురాన్ గ్రంథం చెబుతా ఉంది. మరి ఖురాన్ గ్రంథం చెబుతున్నటువంటి మాటలను విశ్వసించాల్సినటువంటి దావా ప్రచారకులు ఏం చెబుతున్నారు అంటే, కానీ అల్లాహ్ మాత్రం చూసేవాళ్లను భ్రమపరిచాడు, ఆయన చనిపోకుండా చేశాడు, కాబట్టి ఆ హవారీయులు అందరూ కూడా ఏమైపోయారు? ఇప్పుడు క్రైస్తవులుగా మారిపోయారు. క్రైస్తవులుగా మారిపోయి ఇప్పుడు నరకానికి వాళ్ళు వెళ్తున్నారు అంటే ఈ దావా ప్రచారకుల లాజిక్ అనుసారంగా ఎవరు వారిని క్రైస్తవులుగా చేసినట్లు, ఎవరు వారిని నరకాగ్నికి బలి చేసినట్లు? కనుక ఖురాన్ గ్రంథం అలా చెప్పదు. ఖురాన్ గ్రంథం ఏం చెప్తుంది అంటే, యేసు ప్రభువు నిజంగానే చనిపోయాడు, నేను పుట్టినరోజు, నేను మరణించే రోజు, నేను తిరిగి లేపబడే రోజు నాకు ఆశీర్వాదము లేకపోతే నాకు శాంతి కలుగునుగాక అన్నట్లుగా ఖురాన్ గ్రంథంలో చెప్పిన మాటను పంతొమ్మిదవ అధ్యాయం నుంచి నేను మీకు వినిపించాను.
కనుక యేసుక్రీస్తు తప్పకుండా సిలువపై చనిపోయి ఉండాలి. ఇదే ఖురాన్ గ్రంథం కూడా చెబుతా ఉంది. కానీ ఆ విషయాన్ని విభేదించటం కోసము ఏదో కొత్త కళ్ళబొల్లి కథలు చెప్పాలి కాబట్టి మరి దావా ప్రచారకులు మనకి ఏం ఏం నేర్పిస్తున్నారు అంటే దేవుడు మోసపుచ్చేవాడు, దేవుడు భ్రమకు గురి చేసేవాడు అన్న విషయాలు మనకు చెబుతున్నారు. కానీ బైబిల్లో ఉన్న దేవుడు సత్యమైన దేవుడు, ఆయన భ్రమపరిచేవాడు కాదు. ఆయన సత్య మార్గంలోకి మనల్ని నడిపిస్తాడు తప్ప మనల్ని తప్పుడు మార్గంలోకి నడిపించి నరకానికి పాలు చేయడానికి ఆయనకు ఇష్టం ఉండదు. ఇప్పుడు ఖురాన్ గ్రంథంలో నుంచి అతి ప్రాముఖ్యమైన ఒక వచనాన్ని చదివి మీకు వినిపిస్తాను. ఈ వచనం ద్వారా ఖురాన్లోని అంశాలను తప్పుగా మనకు నేర్పిస్తున్నటువంటి దావా ప్రచారకులకు తప్పకుండా సమాధానం దొరికి తీరుతుంది. అదేమిటి అంటే ఖురాన్ గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము ఖురాన్ గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనం. నేను ఒకసారి చదువుతాను, దయచేసి మీరు అనుకరించండి. విశ్వసించిన ఓ ప్రజలారా, మరియం కుమారుడు ఈసా హవారీలతో అన్నట్లు మీరు అల్లాహ్కు సహాయకులు కండి. వారితో ఈసా అలా అన్నాడు, అల్లాహ్ వైపునకు పిలిచే పనిలో నాకు సహాయపడేవారు ఎవరైనా ఉన్నారా? దానికి హవారీలు, మేము ఉన్నాము, అల్లాహ్కు సహాయకులం అని సమాధానమిచ్చారు. అప్పుడు ఇస్రాయిల్ సంతతిలోని ఒక వర్గం విశ్వసించింది, మరొక వర్గం తిరస్కరించింది. తరువాత మేము విశ్వసించిన వారిని వారి శత్రువులకు వ్యతిరేకంగా బలపరిచాము, వారే ఆధిక్యం వహించారు. వారే ఆధిక్యం వహించారు. మనం చదివిన ఈ వచనం ప్రకారం మనకు అర్థమయ్యేది ఏమిటి అంటే, ఈసాను అనుసరించే వారిని హవారీలు అని పిలిచారు. ఆ హవారీలను దేవుడు ఆశీర్వదించాడు. ఆశీర్వదించినటువంటి ఆ హవారీలు మిగిలిన యూదుల పైకి పై స్థానాన్ని లేకపోతే ఆధిక్యతను సంపాదించారు. ఆ విధంగా దేవుడు వారిని ఆశీర్వదించాడు అన్నట్లుగా ఖురాన్ గ్రంథమే సెలవిస్తా ఉంది. చరిత్రలోని ఏ పుస్తకాన్ని తిరిగేసినా, చరిత్రలో ఉన్నటువంటి ఏ సత్యాన్ని వెతికినా ఈ రోజు వరకు ఆధిక్యతలో ఉన్నటువంటి హవారీలు లేకపోతే ఈ రోజు వరకు ఆధిక్యతలో ఉన్నటువంటి ఈసా అనుచరులు ఎవరు అని వెతికితే కేవలము ఈరోజు మీ ముందు కనిపిస్తున్నటువంటి క్రైస్తవులు మాత్రమే ఉంటారు. దానికి మించిన ఏ తెగ రాలేదు, దానికి మించిన ఏ విశ్వాసము ఇంకా రాలేదు. ఈ రోజు వరకు కూడా ఈసాను అనుసరించినటువంటి వారిలో వారి ప్రకారం, ఈసాను అనుసరించిన వారి ప్రకారము హవారీలు, వారి ప్రకారము ఎవరైతే ఆధిక్యత లేకొచ్చారో వారు కేవలము నేటి క్రైస్తవులనే చెప్పాలి, వేరే మార్గము లేదు. కనుక మనం చూసినటువంటి వచనాల ఆధారంగా మనకేం తెలుస్తా ఉంది అంటే, యేసు ప్రభువును ఒక గొప్ప ప్రవక్తగా ఖురాన్ చెబుతా ఉంది. యేసు ప్రభువు చాలా మంది హవారీలను సంపాదించుకున్నట్లుగా ఖురాన్ చెబుతా ఉంది. యేసు ప్రభువు సంపాదించుకున్నటువంటి హవారీలు మిగిలిన యూదుల పైకి ఆధిక్యత సంపాదించారు అని కూడా చెబుతా ఉంది. ఆధిక్యత సంపాదించినటువంటి హవారీలు ఎవరు అని గనక మనం ప్రశ్నిస్తే కేవలము ఈ రోజు ఉన్నటువంటి క్రైస్తవులు మాత్రమే మనకు కనపడతారు, ఇంకెవరు మనకు కనపడరు. అయితే దావా ప్రచారకులు మనకు చెప్పేది ఏమిటి అంటే, ఆనాడు హవారీలు ఈనాడు క్రైస్తవులు వేరు అని అంటారు. అలాంటప్పుడు ఖురాన్లో ఉన్నటువంటి ఈ మాట ఆధిక్యతను సంపాదించారు అన్నటువంటి మాట వ్యర్థమైపోతుంది. ఆధిక్యతను సంపాదించిన వారు అంటే ఆ రోజు యూదులపైన ఎవరైతే పై చేయిలో ఉన్నారో వారు అని అర్థం. ఒక రెండు రోజులు, మూడు రోజులు, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు ఆధిక్యత సంపాదించారా? అలా కాదు. అలా చెప్పినటువంటి వచనం ప్రకారం మాత్రం యూదులపైకి ఆధిక్యత సంపాదించిన వారు అన్నట్లుగా ఖురాన్ చెబుతా ఉంది. అది సమయానికి పరిమితంగా లేకుండా వారి ఆధిక్యతకు మాత్రమే సూచించే వచనంగా కనిపిస్తా ఉంది. కనుక ఈ రోజు వరకు ఆధిక్యతలో ఉన్నది యూదుల పైన క్రైస్తవులు మాత్రమే. కనుక మనం ఇంతవరకు చూసినటువంటి అన్ని వచనాల ఆధారంగా ఖురాన్ గ్రంథం మనకు చెప్పేది ఏమిటి అంటే, యేసు ప్రభువును వెంబడించిన వారిని హవారీలు అని పిలిచారు. ఆ హవారీలను దేవుడు ఆశీర్వదించాడు. ఆ హవారీలు ఎవరైతే యేసు ప్రభువుకు తోడుగా నిలుచున్నారో వారిని ఆశీర్వదించి యూదుల కంటే అధికంగా, లేకపోతే యూదుల పైన ఆధిక్యత కలిగే వారిగా వారిని ఆశీర్వదించినట్లు ఖురాన్ గ్రంథం చెబుతా ఉంది. కనుక ఈ రోజు వరకు యూదులపైన ఆధిక్యత కలిగి ఉన్నటువంటి వారు కేవలం క్రైస్తవులు మాత్రమే. సంఖ్యలో కానీ బలంలో కానీ ఇక ఏ కోణం నుంచి తీసుకున్నా కానీ దేవుని గురించినటువంటి ప్రత్యక్షతను తెలుసుకున్న విషయంలో కూడా క్రైస్తవులు మాత్రమే ఆధిక్యత సంపాదించిన వారుగా మనకు కనిపిస్తుంటారు. అయితే ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, మరి ముస్లిం దావా ప్రచారకులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఖురాన్ గ్రంథంలో యేసుక్రీస్తు స్పష్టంగా చనిపోయాడు అని ఉన్నా కానీ ఆయన చనిపోలేదు అని చెబుతున్నారో, వారు చెప్పే ఇంకొక మాట ఏమిటి అంటే, యేసు ప్రభువును అనుసరించిన వాళ్ళు ఆనాడు కూడా ముస్లిములే, ఆనాడు కూడా వాళ్ళు ఈ రోజు ఉన్నట్లే ఉండేవారు అని చెప్పే ప్రయత్నం చేస్తారు. కానీ ఈనాడు ఉన్నటువంటి క్రైస్తవులు అలా లేరు కదా అని అడిగే ప్రయత్నం చేస్తారు. అయితే మనం చూడవలసింది ఏమిటి అంటే, చరిత్రలో ఏనాడైనా ముస్లిముల సముదాయము యేసుక్రీస్తు సమ సమయంలో ఉందా అన్నది చూడాలి. ముస్లిముల సముదాయము అంటే వారు ఏ విధంగా ప్రార్థన చేస్తారో అలాంటి ప్రార్థనలు చేస్తూ, వారు ఏ విధంగా జకాతులు ఇస్తారో అలాంటి జకాతులు ఇస్తూ, వారు ఏ విధంగా హజ్జుకు వెళతారో అలా హజ్జుకు వెళుతూ, వారు ఏ విధంగా అయితే సలాత్ చేస్తారో అలా సలాత్ చేస్తూ, వాళ్ళు ఏ విధంగా షహదాను పలుకుతారో అలా షహదాను పలుకుతూ, అంటే ఈనాడు ముస్లిం సముదాయం ఏ విధంగా అయితే ఐదు పిల్లర్స్ పైన ఆధారపడి ఉందో ఆ ఐదు పిల్లర్స్ను చేసే క్రైస్తవులు ఉన్నారా అన్నది చూడాలి. చరిత్ర పుటల్లో ఎక్కడ వెతికినా కానీ కనిపించేది ఒకే ఒక క్రైస్తవ్యం, ఒకే ఒక హవారీలు, ఒకే ఒక ఈ క్రీస్తును వెంబడించేవారు. ఎవరు ఆధిక్యతలో ఉన్నవారు, ఎవరు వాళ్ళు అంటే నేటి వరకు నిలిచినటువంటి క్రైస్తవులు మాత్రమే. అయితే మరి సిలువ దగ్గరికి మళ్ళీ వద్దాం. యేసు ప్రభువు చనిపోకున్నా కానీ చనిపోయినట్లుగా చూపించే దేవుని గురించి ఈ దావా ప్రచారకులు మనకు చెబుతున్నారు. గొప్ప ప్రవక్త అయినటువంటి యేసు ప్రభువు ఎంతోమంది హవారీలను సంపాదించుకుని నిలబెట్టుకుని నేటి క్రైస్తవ్యం నిలబడేలా చేశాడు అని ఖురాన్ గ్రంథం చెబుతూ ఉంటే, ఈ దావా ప్రచారకులు మాత్రం అలా కాదు, యేసును వెంబడించిన హవారీలు ఇప్పుడు లేరు, వారు ఆధిక్యతలో లేరు అన్నట్లుగా చెబుతున్నారు. మరి మనమే అర్థం చేసుకోవాలి, దావా ప్రచారకుల మాటను వినాలా, ఖురాన్ మాటను వినాలా? ఖురాన్ చెప్పేది స్పష్టంగా ఏమిటి అంటే, యేసు ప్రభువు చనిపోయాడు, యేసు ప్రభువు తిరిగి లేచాడు, యేసు ప్రభువు తిరిగి లేచిన దినాన, చనిపోయిన దినాన నాకు శాంతిని కలుగునుగాక అన్నాడు. ఆ యేసు ప్రభువును వెంబడించిన వారిని హవారీలు అన్నారు. ఆ హవారీలు యేసు ప్రభు పక్షంగా నిలబడి పోట్లాడారు. ఆ హవారీలను దేవుడు ఆశీర్వదించి యూదులపైన ఆధిక్యతను సంపాదించేలా చేశాడు. ఇప్పుడు మన దగ్గర ఉన్నది రెండే రెండు వికల్పాలు. ఏమిటంటే, మొదటిది దేవుడు మోసగాడు అని నమ్మటం, అది మనం నమ్ముతామా? నమ్మలేము. ఎందుకు అంటే దేవుని గ్రంథము అయినటువంటి బైబిల్ స్పష్టంగా ఏం చెబుతూ ఉంది అంటే దేవుడు మోసం చేసేవాడు కాదు, దేవుడు భ్రమపరిచేవాడు కాదు. భ్రమపరచు ఆత్మలు ఎన్నో ఉన్నాయి అని నేను ఇంతకుముందు మీకు చదివి వినిపించాను. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం పదకొండవ వచనంలో ఎంతో మంది అబద్ధ ప్రవక్తలు వచ్చి మోసపుచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా మొదటి యోహాను నాలుగవ అధ్యాయము మొదటి రెండు మూడు వచనాలు గనక చూస్తే అక్కడ కూడా స్పష్టంగా మనకు తెలుస్తా ఉంది, మోసపరిచే ఆత్మలెన్నో బయలుదేరాయి, అబద్ధ ప్రవక్తల ఆత్మలెన్నో బయలుదేరాయి అని మనకు స్పష్టంగా దేవుని వాక్యం చెబుతా ఉంది. అంటే మోసపరిచే భ్రమపరిచే ఆత్మలు దేవుని వద్ద నుంచి వచ్చినవి కాదు అని దేవుని వాక్యం చెబుతా ఉంది. అలాంటప్పుడు దేవుడే మోసం చేసి ప్రజలను క్రైస్తవులుగా మారుస్తాడా? దేవుడే మోసం చేసి ప్రజలను క్రైస్తవులను తీసుకుని వెళ్ళి నరకంలో వేస్తాడా? ఖురాను ప్రకారం అలా కాదు. దావా ప్రచారకులు చెప్పే మాటలలో సత్యం ఉన్నట్లుగా మనకు కనిపించడం లేదు. కానీ ఖురాను గ్రంథం ఏం చెబుతూ ఉందంటే యేసు ప్రభు చనిపోయాడు, యేసు ప్రభు తిరిగి లేచాడు, యేసు ప్రభు తిరిగి రాబోతున్నాడు అని కూడా చెబుతా ఉంది. అదేవిధంగా ఆయనను వెంబడించిన వారిని హవారీలు అన్నారు. ఆ హవారీలు యేసు ప్రభు పక్షంగా నిలుచున్నారు. ఆ నిలుచున్న వారికి దేవుడు ఆధిక్యతనిచ్చాడు. వారెవరో కాదు, నేటి క్రైస్తవులే. కనుక యేసు పరిచర్య గనక ముప్పై మూడు సంవత్సరాలు ఆయన చేసినటువంటి పరిచర్య ఖురాను ప్రకారం అది సఫలం అయ్యింది అంటే తప్పకుండా హవారీలు ఉన్నారు. ఆయన ఆయన పరిచర్య ఆయన పరిచర్య సఫలం అయ్యింది అంటే తప్పకుండా హవారీలు ఆధిక్యతలో ఉండి ఉంటారు, నేటికి ఉన్నారు. లేదు అంటే మహా గొప్ప ప్రవక్త అయినటువంటి ఈసా నిజానికి ఆయన వచ్చి చేసింది ఏమీ లేదు అని తెలియాలి. ఎందుకు అంటే హవారీలే లేరు, ఆయనను అనుసరించేవారే లేరు, ఆయన ఏ విధంగా గొప్ప ప్రవక్త అవుతాడు? కనుక ఏ విధంగా చూసినా కానీ ఖురాన్ తప్పు అవుతుంది. తప్పు కాకుండా ఉండాలి అంటే యేసు ప్రభు చనిపోయాడు అని నమ్మాలి, యేసు ప్రభు తిరిగి లేచాడు అని నమ్మాలి, ఆయనను వెంబడించిన వారు నేటి క్రైస్తవులని నమ్మాలి. మరి ఒకసారి దేవుని వాక్యమైనటువంటి బైబిల్లోనే మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం పదకొండవ వచనం నేను మీకు చదివి వినిపిస్తాను. మన ప్రభు అయినటువంటి యేసు ప్రభు స్పష్టంగా తన మాటలలో కొన్ని విషయాలు మనకు నేర్పిస్తున్నాడు. అవేమిటి అంటే, అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరుస్తున్నారు. అనేకులు, ఒకరు కాదు, ఇద్దరు కాదు, అనేకులు అబద్ధ ప్రవక్తలు వస్తున్నారు. ఆ అబద్ధ ప్రవక్తలకు ఉన్నటువంటి ఒకానొక గుణం ఏమిటో తెలుసా? నాలుగవ అధ్యాయము మొదటి యోహాను, ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలు వెళ్ళి ఉన్నారు కనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించండి. ఎలా పరీక్షించాలి? యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చెనని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. యేసు క్రీస్తు అని ఒప్పుకోవాలి మొదటిగా. యేసు మాత్రమే క్రీస్తు అని ఒప్పుకోవాలి. ఎందుకు అంటే మనము నమ్మే క్రీస్తు ఒక క్రీస్తు. మనకు పది మంది క్రీస్తులు లేరండి. ఒక క్రీస్తు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక క్రీస్తు వస్తాడు అని దేవుని వాక్యం చెప్పదు. ఒకడే క్రీస్తు. తిమోతికి రాసిన పత్రిక చెబుతా ఉంది, మనకు దేవుడు ఒకడే, నరులకును దేవునికి మధ్య ఉన్న మధ్యవర్తి ఒకడే, ఆయనే క్రీస్తు, నరుడైన యేసు క్రీస్తు. ఆ నరుడు నరుడు మాత్రమే కాదండి. ఎందుకు అంటే ఆయన సంపూర్ణంగా నరుడు ఎలా అయి ఉన్నాడో అదేవిధంగా శరీరధారి అయి వచ్చినటువంటి క్రీస్తు అన్న మాట నేను మీకు చదివి వినిపించాను. నాలుగవ అధ్యాయము రెండవ వచనంలో మొదటి యోహాను. అంటే శరీరధారి కాకముందు కూడా ఆయన ఉనికి ఉంది అన్న విషయాన్ని దేవుని దేవుని వాక్యము మనకు స్పష్టంగా చెబుతా ఉంది. కనుక ఆయన ఉనికిని తెలుసుకోవటానికి నెక్స్ట్ ఎపిసోడ్స్ మీరు చూడండి. రానున్న ఎపిసోడ్స్లో ఎందుకు యేసుక్రీస్తు కేవలం నరుడు కాదు అన్న విషయాన్ని మనం చూస్తాం. ఎన్నో ప్రశ్నలు మనల్ని ఈరోజు లోకం అడుగుతా ఉంది. యేసుప్రభు దేవుడైతే ఇలా ఎందుకు? యేసుప్రభు దేవుడైతే ప్రార్థించాడా? యేసుప్రభు దేవుడైతే ఎలా చనిపోతాడు? యేసుప్రభు దేవుడైతే ఎలా పుడతాడు? యేసుప్రభు దేవుడైతే ఆయనకు ఆకలి ఎలా కలిగింది? యేసుప్రభు దేవుడైతే ఆయన నీళ్ళు ఎలా తాగాడు? దాహం దాహం అని ఎందుకు అన్నాడు? యేసుప్రభు దేవుడైతే నా ఆత్మను నీకు అప్పచెపుతున్నాను, యేసుప్రభు దేవుడైతే నా ప్రాణాన్ని నీకు అప్పచెపుతున్నాను అని ఎందుకు అన్నాడు? యేసుప్రభు దేవుడైతే ఎందుకు ఏడ్చాడు అన్నటువంటి ప్రశ్నలు ఈరోజు మన దగ్గరికి వస్తూ ఉన్నాయి. అయితే ప్రతి ప్రశ్నకు దేవుని వాక్యం స్పష్టమైన సమాధానం చెబుతా ఉంది. ప్రతి ప్రశ్న యేసుక్రీస్తు దేవుడు కాదు అని నిరూపించడానికి అడిగే ప్రతి ప్రశ్నను చెరపట్టి క్రీస్తు పాదాల దగ్గరికి తీసుకొని రావటానికి దేవుని లేఖనాలలో అన్ని సమాధానాలు ఉన్నాయి. ఈ కాన్ఫిడెన్స్ మన చేతుల్లో ఉన్నటువంటి అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ మనకి ఇస్తా ఉంది. బైబిల్ గ్రంథం చెప్పే సత్యం ఏమిటి అంటే ఒకే క్రీస్తు, ఆ క్రీస్తు యేసుక్రీస్తు, ఆ క్రీస్తు దేవుడైనటువంటి క్రీస్తు, ఆ క్రీస్తు నరుడైనటువంటి క్రీస్తు. నూటికి నూరు శాతము దేవుడు, నూటికి నూరు శాతము నరుడైనటువంటి క్రీస్తుని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఇలాంటి క్రీస్తు కాకుండా వచ్చి చనిపోయి వెళ్ళిపోయే క్రీస్తులు చాలామంది ఉన్నారు. వచ్చి చనిపోయి అబద్ధాలు మాట్లాడే క్రీస్తులు చాలామంది ఉన్నారు. వచ్చి చనిపోయి వారి వారి సమాధుల్లో ఇంకా నిద్రపోతున్నటువంటి క్రీస్తులు చాలామంది ఉన్నారు. వచ్చి పెండ్లిళ్ళు చేసుకుని పిల్లల కన్నా చాలామంది క్రీస్తులు ఉన్నారు. వారందరి గురించి మీరు చూస్తారు. నెక్స్ట్ ఎపిసోడ్లో ఒకానొక క్రీస్తుని నేను మీకు పరిచయం చేస్తాను. ఒకానొక అబద్ధ క్రీస్తుని మీకు పరిచయం చేస్తాను. ఆ అబద్ధ క్రీస్తు తన్ను తాను క్రీస్తుగా ప్రకటించుకుని యేసుప్రభు వారు చెప్పినట్లుగా వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకుందురు అన్నటువంటి మాటను నిజం చేస్తూ ఆయన క్రీస్తు కాదు అని తన మాటల్లోనే మనం నిరూపించే ప్రయత్నం చేస్తాం. అయితే ఏ యేసు ప్రభువును మీరు నమ్ముతున్నారు? ఏ క్రీస్తును మీరు నమ్ముతున్నారు? సకల లోకాలను సృష్టించినటువంటి యేసు క్రీస్తును నమ్ముతున్నారా? సకల లోకాలను సృష్టించటం మాత్రమే కాదు, వాటిని నిర్వహించే క్రీస్తును మీరు నమ్ముతున్నారా? సకల లోకాలను సృష్టించి నిర్వహించే క్రీస్తును మాత్రమే కాదు, మీ కొరకు నరుడై శరీరధారి అయి ఈ లోకంలోకి వచ్చినటువంటి క్రీస్తును మీరు నమ్ముతున్నారా? అంత మాత్రమే కాదు, మీ కొరకు దేవత్వాన్ని సైతము, ఆ భాగ్యాన్ని సైతము విడనాడి, దేవత్వంలో ఉన్నటువంటి భాగ్యాన్ని విడనాడి మీ కొరకు నరుడిగా తను తాను తగ్గించుకున్నటువంటి క్రీస్తును మీరు నమ్ముతున్నారా? ఆ నమ్మకంలో మీకు నిత్యజీవం ఉంది. ఆ ప్రత్యక్షతలో మీరు సంఘంలో పాలిభాగస్తులవుతారు. అంతేకాని అంతేకాని ఎవరెవరో ఏదేదో చెప్పే కలబొల్లి మాటల ఆధారంగా ఏదో క్రీస్తుని నమ్మటం కారణంగా మనకు నిత్యజీవం లేదు. ఈ విషయాన్ని మీరు గ్రహించాలి.